ఇప్పుడే అమృత్ భారత్ రైలు ప్రారంభించిన మోడీ. అమృత్ భారత్ రైలును అయితే ప్రధాని మోడీ ప్రారంభించారు. ఏపీలోని స్టాప్స్ అయితే మనకి అప్డేట్ అయితే వచ్చేసింది. ఉత్తరప్రదేశ్లోని ఆధ్యాత్మిక నగరం అయోధ్య నగరంలో ప్రధాని మోడీ గారు ఈరోజు అమృత్ భారత్ రైలు 6 వందే భారత్ రైలును ప్రారంభించారు. కొత్త రైలును ప్రధాని మోడీ జెండా ఊపి ప్రారంభించారన్నమాట. అయితే ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ రైలుకి సంబంధించి ఇవి మన ఏపీలో కూడా ఆగబోతున్నాయి అన్నమాట. వీటిలో మనం చూసుకుంటే 2 అమృత భారత్ రైళ్లు, ఒకటి ఢిల్లీలోని ఆనంద్ విహార్ టెర్మినల్ నుంచి అయోధ్య మీదుగా బీహార్లోని దర్భంగా వరకు ప్రయాణిస్తుండగా, రెండోది పశ్చిమ బెంగాల్లోని మాల్డా టౌన్ నుంచి బెంగళూరులోని ఎం విశ్వేశ్వరయ్య టెర్మినల్ మధ్య అయితే నడుస్తుంది. రాష్ట్రంలోని శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, తుని, సామర్లకోట, రాజమండ్రి, ఏలూరు, విజయవాడ, తెనాలి, చీరాల, ఒంగోలు, నెల్లూరు, గూడూరు, రేణిగుంటల మీదుగా ప్రయాణం అయితే సాగుతుందన్నమాట. అయితే ఏపీలోని గూడూరు, రేణిగుంటలో మాత్రమే ఆగుతుంది. జనవరి 7 నుంచి రెగ్యులర్గా అయితే నడవనుందనమాట. ప్రజెంట్ అయితే ఏపీలోని ఈ గూడూరు, రేణిగుంటలో మాత్రమే ఆగి తర్వాత 7వ తారీఖు నుంచి అయితే జరుగుతుంది. ఈ సూపర్ ఫాస్ట్ ప్యాసింజర్ రైలు 22 LHB కోచ్లతో పాటు నాన్ ఏసీ కంటైనర్ స్లీపర్ క్లాసులు కూడా ఉంటాయి. 8 జనరల్ బోగీలు కూడా ఉంటాయన్నమాట. ఈ రైలు 1 కిలోమీటర్ నుంచి 50 కిలోమీటర్ల ప్రయాణానికి కనీసం టికెట్ ధర 35 రూపాయలుగా నిర్ణయించారు. టికెట్ ఛార్జీలు ఇతర మెయిల్ ఎక్స్ప్రెస్ల కంటే 15 నుంచి 17% ఎక్కువగా ఉంటాయి. దానికి రిజర్వేషన్ రుసుము, ఇతర ఛార్జీలు అదనమని కూడా రైల్వే బోర్డు అయితే పేర్కొంది. ఏసీ తరగతుల రుసుములు ఇంకా ఖరారు చేయాల్సి అయితే ఉంది. అమృత్ భారత్ రైలు గరిష్టంగా 130 కిలోమీటర్ల వేగంతో వెళ్తాయి. 50 కిలోమీటర్ల లోపు దూరానికి కనీస టికెట్ ధర 35 రూపాయలుగా నిర్ణయించారనమాట. సో ఇది మనకు ప్రజెంట్ ఏపీలోని ఏ ఏ ప్రాంతాల్లో అయితే ఆగుతుందో మనకి క్లియర్ అప్డేట్ ఇవ్వడం జరిగింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.